హైదరాబాద్లో విషాదం చోటు చేసుకుంది. కుమారుడు కుమార్తెతో కలిసి రైలు కింద పడి తల్లి ఆత్మహత్య చేసుకుంది. చర్లపల్లి ఘట్కేసర్ స్టేషన్ల మధ్య ఎంఎంటీఎస్ డౌన్ లైన్లో బలవన్ మరణానికి పాల్పడ్డారు. మృతులను చెంగిచెర్ల హరితవనం కాలనీకి చెందిన విజయ, చేతనరెడ్డి, విశాల్ రెడ్డిగా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. భర్త విదేశాల్లో ఉంటారని, మృతురాలు విజయ ఓ సంస్థలో సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా పనిచేస్తున్నట్లు బంధువులు తెలిపారు. భార్యాభర్తల మధ్య ఎలాంటి తగాదాలు లేవని మృతురాలి తల్లి వెల్లడించారు. ముగ్గురు మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
మధ్యరాత్రి అందాజ పన్నెండు గంటల పది నిమిషాల ఆ సమయంలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక ముగ్గురు వ్యక్తులు సూసైడ్ చేసుకున్నారని చెప్పి. ఆ సమాచారం మేరకు మేము స్పాట్ విజిట్ చేసినాం. తల్లి, కూతురు, కొడుకు ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. రీజన్స్ అయితే తెలియదు, ఎట్ టు బి ఎస్టాబ్లిష్డ్. ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తుంది, అమ్మాయి ఏమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, అబ్బాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. రీజన్స్ అంటే ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నాము. ఫర్దర్ గా ఏమైనా డీటెయిల్స్ వస్తే అప్డేట్ చేస్తాం. భర్త జాబ్ చేస్తాడు, దుబాయ్ లో జాబ్ చేస్తాడని తెలిసింది. అతను అతను కూడా సమాచారం అందజేసినాం. తల్లి పేరు విజయ, కూతురు పేరు చేతనారెడ్డి, అబ్బాయి పేరు విశాల్ రెడ్డి.
పిల్లల్ని తీసుకొని అలా చనిపోయింది అని అంటే మేమే నమ్మలేదు. అది
అంటే ఆర్థిక పరిస్థితులు, కుటుంబ కలహాలు.
ఆర్థిక పరిస్థితులే అస్సలే లేవు. అది డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు జాబ్ చేస్తుంది. అది ఒక టీమ్ కి టీమ్ లీడర్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఆర్థిక పరిస్థితి అంటూ అది ఏం లేదు. మా మరిది కూడా దుబాయ్ లో జాబ్ చేస్తున్నాడు, తను బాగానే సంపాదిస్తున్నాడు. నేను ఊర్లో కలిసామండి ఒక త్రీ మంత్స్ క్రితము. మా పిన్ని అయితే వన్ అండ్ హాఫ్ మంత్ కింద కలిసింది. అందరు బాగున్నారంటే అందరు బాగున్నారు అన్నది, అది కలవలేదు. ఇంకా అప్పటి నుంచి ఏం మాట్లాడుకోము, మేము కూడా ఎక్కువ ఏం మాట్లాడుకోము. తన పెళ్లి కాకముందు నుంచి ఉంటుంది.
మాకు మార్నింగ్ తెలిసింది, ఆంటీ చెప్తే తెలిసింది. మామూలుగా అందరివి ఉంటాయి కదా నంబర్లతో స్టేటస్ చూసింది, మూడు గంటలకు చూసింది. నేను పెట్టినది ఫంక్షన్కి వెళ్ళినా అది చూసింది అంతే. చాలా డేరే కానీ మళ్ళీ ఎందుకు ఇట్లా చేసుకుందో తెలియదు.